ఏం చేస్తున్నావు అమ్మా?
టమాటా పచ్చడి, రోటీ పచ్చడి.
రోటి పచ్చడి. కామెంట్ కామెంట్. జై శ్రీరామ్. అందరికీ దివాళీ శుభాకాంక్షలు.
ఎవరంట?
రేవంత్ రెడ్డి ఫోన్ చేసి, రేవంత్ రెడ్డి నాలుగు వేల పెన్షన్ ఇస్తాడట దీపావళికి.
హలో హలో హలో, ఇంకేడా పూజలు అవుతున్నాయి, వంటలు అవుతున్నాయి. పప్పు అవి ఇవి ఉన్నాయి, నన్ను పంపిస్తావా? ఇస్తా, పంపి.
వాళ్ళలు
మీ అత్తమ్మ
కాబోయే సర్పంచ్ అల్వాల సరస్వతి.
అవునా? అరవల్ల సర్పంచ్ సర్ప
రెండిండ్లు అమ్మి సర్పంచ్ చేస్తాం.
ఆమెకు బియ్యం సాధన సర్పంచ్.
రెండిండ్లు అమ్ముడే.
కొడుకు లేడా? భాస్కర్ నిలబెట్టుతాను.
మా చెల్లె నిలబడుతుంది.
అయితే
ఏమా కామెంట్ కామెంట్ చేయండ్రి, హైట్లో ఉండగానే.
సరే, పంపియా నేను. ఏమైనా పంపి.
ఆ, దినేష్ కార్తీక్ లైక్ డన్. జై శ్రీరామ్ సైడ్ హాయ్. అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మో, కోడలేని కోడలేని అత్త గుణవంతురాలు.
టమాటా పచ్చడి ఎక్కువ వెళ్ళొద్దు.
మ్మ్హ్మ్, మ్మ్హ్మ్. కోడల కోడల కొడుకు పిల్లమ్మ ఓయమ్మ.
కానీ గిరాయిస్తుంది.
జై శ్రీరామ్ ప్రమోద్ సోదరా. క్లారిటీ లేదు స్వామి, వీడియో క్లారిటీ లేదా? Happy Diwali sir, happy Diwali Dinesh Karthik గారు. క్లారిటీగా లేదా వీడియో? అమ్మ చేతి వంట, అమ్మ చేతి రోటి పచ్చడి వస్తలేదా? క్లారిటీ వస్తలేదా ప్రమోదు? బ్లర్ అవుతుంది స్వామి, బ్లర్ అవుతుందా?
చాలా
ఏ ఇంకా నలగాలి,
ఏ బాగా ఎంత టేస్ట్ పచ్చడి, టమాటా పచ్చడి బాగా మెదగద్దు.
ఏ మెరుగుతేనే బాగుంటుంది. బ్లర్ అవుతుందా? ఏం చేద్దామంటావు మరి ఇప్పుడు?
మిక్సీలో ఏమంటుందా?
బట్
పైన పైపు ఉంది కదా,
మీరు పంచుకోర్రి, కొట్లాడకుర్రి. స్వామి అమ్మ పూజ అయిందా? అయిపోయింది, పూజ అయిపోయింది, పూజ పురస్కారాలు అన్నీ అయిపోయినాయి. పూజ అయింది సోదరా, పూజ అయిపోయింది ప్రొద్దున్నే. ఏమాయ్ వాడు గణేష్ గారు ఫోన్ చేసిండా? నేను నీకు చెప్పినా కదా ప్రమోద్ నెయ్యి అని, ఇగో స్పెషల్ నెయ్యి ఇదే, ఆ నెయ్యి ఇదే. మా పూజ ఏముండదు స్వామి ఈరోజు,
లక్ష్మీ పూజలు అసలు.
సాయంత్రం పూజలు అంతా ఉపవాసం. ఇప్పుడు ఏంటి వేడి వేడి మిరపకాయ బజ్జీల స్పెషల్ మసాలా మిర్చి. ఇదేంటి సేమియా పాయసం,
ఆ చెట్లు దగ్గర పెట్టకుర్రి, చెట్లు పడిపోతాయి.
సేమియా పాయసం వేడి వేడి అన్నం. ఇదేంది సొరకాయ దప్పడం.
సొరకాయ చారు. ఓకే ఓకే, ఇది బూడిది గుమ్మడికాయ బరడా, బూడిది గుమ్మడికాయ బరడా, టమాటా రోటి పచ్చడి, వేడి వేడి అన్నం, మంచి నెయ్యి, సేమియా పాయసం. వాడు చూపిస్తాడు వాడు గణేషు అర అరచేతిలో వైకుంఠం చూపిస్తాడు. రెండు చింతపండు చింతపండు రెక్కలు వేసిర్రా. అరచేతిలో వైకుంఠం చూపిస్తాడు. ఏం చేస్తుర్రే? హ్యాపీ దీపావళి అందరికి.
హ్యాపీ దీపావళి.
Same to Deepavali.
అరే ఇప్పుడే ఇప్పకు రాత్రికి నేను ఇళ్ళకే చిత్త కావాలంటే
పంతులు ఒకసారి అగరబత్తి
బట్ ఇస్తా అట్రా. అయ్యో పేలు పేలు
అగరబత్తి.
పేలువురా కానీ రాత్రికి.
మరి సపరేట్గా నువ్వు ప్యాకెట్, మీ తమ్ముడు ప్యాకెట్ తీసుకుంటే అయిపో.
ఇదే మా తమ్ముడి నాది. మా తమ్ముడి నాది వెళ్దామన్నాడు. ఇప్పుడు రాత్రి మా తమ్ముడు వెళ్దామన్నాడు ఆయన అన్నాడు. ఇప్పుడు ఆయన మొత్తం కలిస్తే ఇప్పుడు ఆడతాడు. కొన్ని ఉంచుకుంటాడు, నాకు కొన్ని ఉండే. మరి నాకు ఇస్తాడా మళ్ళా? ఇయ్యడా? ఇయ్యాడు. నీ- నీకైతే అన్ని ఇయ్యాలి, ఒక్కటి కూడా ఇయ్యవు నాకు. ఉమ్, తీసుకో అన్ని నువ్వే తీసుకో, నాకు ఏం అడ్డు ఏం అడగదు.
అలిగావా చిట్టి చిలక దిగవా గోరువంక.
మరి అన్నీ ఆడ తీసుకుంటాడా?
వీడియో క్లారిటీ లేదు సత్యతేజ బత్తుల.
నేను తీసుకో, మీ తమ్ముడు ప్యాకెట్.
ఇప్పుడు వస్తుందా వీడియో క్లారిటీ చూడండి.
మెల్లగా మెల్లగా. ఆయన
ఒకటి
ఒకటి
ఇప్పుడు ఉందా వీడియో క్లారిటీ చెప్పండి.
అగరబత్తి మా తమ్ముడి దగ్గర అగరబత్తి అది.
Okay okay Pramod Kumar, okay okay video clarity ఉందా? సూపర్ పంతులు గారు. అయితే డేటా అయిపోయినట్టుంది, అందుకే మీకు బ్లర్ వచ్చినట్టుంది. ఏమైంది? కుక్క పటాకుల కోసం కొట్టుకుంటున్నారా కుక్కలు లెక్క?
మళ్ళీ పోయింది.
కాల్చుకున్నాను.
ఒకసారి ఏమేం
ఒకటే కదా నీది? ఇంకో నువ్వు ఒకటి వేసాక నాకు మళ్ళీ నేను నీకు కూడా ఒకటి ఇస్తా. పట్టు.
దమ్.
ఏ కాలింది.
సుధీర్ బాబు జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లేటు కూడా తెలుసా?
దీపావళి శుభాకాంక్షలు. తుస్సు తుస్సు.
అది ఎట్లా తెస్తావు? ఇది ఎట్లా తెస్తావు?
ఏ అగ
నువ్వు సంతమామ దగ్గరకు ఒకటి కొనుక్కొచ్చు, చెప్పులేసుకొని పో. ఇప్పుడు అది ఓన్లది కానీ ఈడు ఉంది కదా ఒక ప్యాకెట్.
కానీ అండి అబ్బా
ఇప్పుడు అది నీదే కదా సిరి. నేను చెప్తున్నా తీసుకో.
ఏంటిది?
పండుగ పూట కొట్లాడద్దు. జై శ్రీరామ్. వరక్క
కాలింది.
తుస్సు తుస్సు తుస్సు, నీ బాంబు తుస్సు. మిల్కీ
ఏంటిది?
మిల్లగా దగ్గర కోకురే పేలుతుంది. దీపావళి శుభాకాంక్షలు వరక్క. తుస్సు తుస్సు తుస్సు, మిల్కీ బాంబు తుస్సు. ఆయక్క గుడ్ మార్నింగ్. దీపావళి శుభాకాంక్షలు చెప్పు అందరికి. చెప్పురా రే లక్కీగా దీపావళి శుభాకాంక్షలు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను, ఇట్లా అనరా హాయ్ అను. లంగున్నవేంద్రుడు ఉరుకుతావు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you thank you వరక్క.
చూసిర్రా? అయ్యో మీరే తీసుకుంటారు.
నువ్వు అరే నీ కోట ఏదిరా? కోట వేసుకొచ్చుకపో. రే లక్కీగా నీ కోట వేసుకొచ్చుకపో. కోట్రా కోటు కోటు
అంటలేవే.
కోట్రా కోటు బే. నీ కోట ఏది? కోట వేసుకొచ్చుకపోరా. నీ కోటు ఉండే కదా. Comment comment like like like. వరక్క support message చేసి. అరే గాంధీ తాత దగ్గర బాంబులు పెడుతున్నారు, పెట్టద్దు, ఇక్కడ దూరం పెట్టు.
ఇది వేసినాను గీత ఓ తీసినాను గీత
ఇప్పుడు నాకు వచ్చి తాకుతుండే తెలుసా.
కవర్ తీసుకురా.
కొట్టు.
మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్కోటి సదృశం మారుతిం ప్రణమామ్యహం.
కావాలి తర్వాత ఇద్దాం.
ఒకటి ఇయ్యరే. ఇవి
రేయ్ నువ్వు ఈడ
గాడ
మెంటల్ ఉందా? గడవేసుకో.
శాంతి ఎంతలో డాడీ మనకి వస్తే నీ తోలు.
నేను కట్టగా మెంటల్ ఉందా?
అయ్యిలా కడిగేసి.
చోటపై నువ్వు కూడా
గాలి వెళ్తాను గిరిద కట్టుతున్నాయి.
ఇప్పుడు వాళ్ళకి బాంబులు వేలవరాదు, ఏం వేలవరాదు. ఏం చేస్తుర్రు ఇప్పుడు?
తోకని తోకని తీసుకుంది.
ఏం తోకలు అవి?
కుక్క తోక.
అరే నువ్వు ఈడ వెళ్తాడు బాంబులు అమ్ముతుర్రు, ఆడ పోయి పడితే ఎట్లుంటది? నీ షెడ్డీలో పెట్టి వేలుస్తారు రే. అరే లక్కీగా నీ కోట వేసుకొచ్చుకోరా. లక్కీ నువ్వు కోట వేసుకొచ్చుకోపో. నీ కోటేది లక్కీగా? అరే లక్కీ
గిల్లెత్తుండి పొట్టాడు. Double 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 అది డబుల్ తీసుకొని వెళ్ళిపోయి.
అది నీకు ఇచ్చింది.
అది నాకు డబ్బులు కాదు, పటాకులు.
తీసుకో, ఇక్కడ తీసుకో.
లక్ష రెండా
ఒకటే ఆమె ఇస్తుంది మనకి. ఆమె పొట్టోడు ఇచ్చింది ఒకటి.
రెండు ఒకటే పొట్టాడిచ్చిండు. రెండు రెండు ఎప్పుడు తిరగది. ఇంకోటి అయితే సిరి మెల్ల.
లక్కీగా హాయ్ చెప్పురా. అరే లక్కీ హాయ్ చెప్పురా. ఏ చెప్పు బే,
ఒకటి
చెప్పురా అంటే దాచుకుంటాడు. అగ్గో అగ్గో రే దొంగ, నీ పైంట్లో పెడతారా పటాకు?
నాకు ఒకటి దొరికింది.
ఒక్కసారి
ఏది కానీ
ఒకటి తీసుకోండి. ఆ పొట్టోడు ఇచ్చింది.
ఒకటి ఉంది. దీని తోక తోక తీయు, తోక తీసి.
తీసుకున్నా ఒకటి.
నీకు అద్దా? మనం శ్రీనక్క అగ్గిపుల్లి కదా.
నేను ఇంకా వెళ్ళలే, ఆగిరు.
నేను ఒకటే పేలుస్తా, ఒకటే.
మీరు ఒకటే వెళ్తా అంటారే, ఒకటే వెళ్తా
ఈ గాని పొట్టాడిచ్చింది మాకైతే. నీ నీ దాంట్లో కనైతే తీసుకోలేదు.
ఒకటే వెళ్తా అంటారు, బాగా వెళ్తారు మీరైతే.
లక్కీగా నీ పటాకులు మొత్తం తీసుకుంటారు కదా వీళ్ళు.
సరే అక్క.
ఆ?
జల్దీ.
నీ పటాకులు మొత్తం తీసుకుని నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
డబ్బా డబ్బా.
నా తరపున పైన.
ఇంకా కొన్ని ఉన్నాయి.
ఈడ ఒక బుడ్డర్ కార్డు కావాలి. ఏంద్రా?
ఆడ పెట్టవా ప్లీజ్?
లేవు.
ఇంకొకటి కావాలా? ప్రశాంత్ వస్తుంది. ఉరుకుతా. ప్రశాంత్ అక్క, నీకు ఇంకొకటి బాంబు. ఇక పొట్టడిచ్చి నాకు మళ్ళీ మూడు, నీకోటి నాకు.
ఆయుష్మాన్ భవ. జై శ్రీరామ్. పటేలా
చిట్
ఆ?
బిజీ అవుతుందా అన్న? బిజీ
బిజీ బిజీ రెండు గంటలకు కావాలరెడీ.
ఇగో నీకు ఇంకో బాంబు.
నన్ను ఫోన్ చేస్తే
ఉంటా పటేలా, నేనుండా.
వాళ్ళు మంత్రాలు లేదు ఏమని
చిన్న పంతులు అమ్మ వస్తుంది, తొలకపోదు. చిన్న పంతులు అమ్మ వస్తుంది. మెడికల్లో చేసినాక మీ దాంట్లోకి వస్తుంది.
చేతలు
అదే మెడికల్లో, ఈ మెడికల్లో ఏమన్నారట చేసినాక అమ్ముంటచ్చు.
ఓలైతే
అదే మనం శనివారం వరగల్ పోదాం చెప్పినా అన్న.
చెప్పారు. నాకు ఇది అయితలేదు, నాకు కొంచెం కాలు పెయిన్ అయింది.
మళ్ళీ శనివారం అన్న పోదాం. ఏదో ఒక శనివారం వీలు చేసుకో.
జర్నీ చేస్తే కాలు బాగా రాడ్లు ఉన్నాయి కదా, అందుకే కొలసేటు కూడా
ఆ. అట్లా కాదే, ఏదైనా ఒక శనివారం పోదాం. కార్లోనే కదా పోయేది, కార్లోనే కదా మరి అయిపోయా.
కాలు కరువు
ఉమ్. మనమే ఉండే
మనమే నాలుగు.
మరి. అవి ఎక్కడి పైసలు ఎక్కడి ఏడికాలు కొంటారు మీరు? ఇప్పుడు భూచక్రంకి ఇప్పుడు ముట్టిస్తారు, రాత్రి ముట్టియాలి కానీ. ఆ?
అయిపోయింది.
ఆ? అప్పటికి వస్తాయి కదా. వీడేటి సీన్ కానీ.
షాప్ పోయింది.
అవును రే, నువ్వు అమ్మ నీకు తెచ్చినావా? నువ్వు మీరే కాలువ నీకు తెచ్చిరా బాంబులు?
రాకెట్స్ ఎంత?
సిక్స్టీ.
వాడు మొత్తం బాంబులు ఎత్తుకొస్తుండే ఇడికాలి.
చెప్తే తింటలేడు. పొట్టు పొట్టు చూపిన ఆయన తెస్తుంది. థర్టీ.
ఇప్పుడు ఎందుకు కానీ మనకు వస్తాయి కదా సాయంత్రం.
ఐదు రూపాయలు లేదు లేదా?
చిచ్చుబుడ్డ ఉంది, చిచ్చుబుడ్డ వస్తుంది. భూచక్రమే ఉంది.
మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు sir. Okay J B R reach rescue team గారు జై శ్రీరామ్. మీకు మీ కుటుంబ సభ్యులకు మీ రెస్క్యూ టీంకి కూడా అందరికీ దివాళీ శుభాకాంక్షలు.
అంటే అంటే
లక్కీగా అది ఏందిరా, అది ఏం బాంబురా? ఆ? అది ముట్టియావా? అది ముట్టియావా? నువ్వు ఇంకోటి తెచ్చుడు కాదు మీ ఐఎస్ఎన్. నా పేరు రాఘవ అండి, పేరు పెట్టి పిలవండి. హరే కృష్ణ. ఓకే రాఘవ గారు, జై శ్రీరామ్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. హ్యాపీ దివాళీ. అది ఇప్పుడు ముట్టియారు కానీ అవి రాత్రికి ముట్టియాలి.
అంకుల్
అంకుల్ వాళ్ళరా అంకుల్ మొలుతుంది అంకుల్ అంటే.
భూచక్రం మిల్కీ మిల్కీ
అదేంది భూచక్రం? అది అది అంటలేదు, ఆగు.
ఇట్లా భూచక్రం వెళ్తుంది. ఓ అంటే తిరిగి మంచిగా పెట్టు దగ్గరికి.
కానీ కానీ ఒక్కొక్కసారి వెళ్తే దూరం జరుగు.
ఆవిడ ఒక్కొక్కసారి వెళ్తుంది.
ఓకే ఓకే, పిల్లలు ఉన్నారు మీ దగ్గర ఉండి కల్పించు. అదే ఏంటిది? పెట్టాడ పెట్టు, యాడ బండి మీద పెడతావురా, దూరం పెట్టుకో. ఆయుష్మాన్ భవ. అ- అరే హనుమాన్ల ముంగడ పెట్టరా.
అన్ని
ఏమైందిరా ముట్టిరా?
అదే
<laughs>
ఒకసారి
లక్కీగా మాది Mandapur, Kamareddy district Mandapur. Lucky hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
నాకు ఒకటి
మాందాపూర్, కామారెడ్డి, తెలంగాణ.
నాకు ఒకటి పొట్టి నాకు ఒకటి ఇయ్యు. పొట్టి నాకు ఒకటి ఇయ్యే.
అరే నీ అమ్మ కడి ఊకే కడియేస్తుడు చేస్తుంది.
పొట్టి నాకు ఒకటి ఇయ్యవా?
అవి అవి ఏంటిరా అట్లా మీదకి ఎత్తేస్తే వలుగుతాయా?
పొట్టి నాకు ఒకటి ఇయ్యవా? నాకు ఒకటి ఇయ్యవా?
అంటలే అంటలే తోక తీయాలి. తోక వేయకుండా
ఆవుల పొట్టడ తోక తీయరండి.
తోక తీసిన వాళ్ళు
అవురా నువ్వు అంత పొడుగున్నావా అని పొట్టోడు అంటున్నావు. రే నందికి కొడతారా?
నాకు ఒకటి ఇయ్యవా? పొట్ట అందరికి ఇచ్చినావు.
నాకు కూడా అందరికి ఇచ్చినావు.
ఎమ్మి దూరం జరుగు, అందరికి ఇస్తాడు కానీ నాకు ఒకటి ఇయ్యవా పొట్టు?
దమ్
ఇది అద్దది.
అమ్మో నీదారా అంటే
తుస్సు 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 తుస్సు.
ఒకటి పొట్టి నాకు ఇయ్యలేవు, పొట్టి నాకు ఇయ్యలేవు,
నాకు ఇస్తాడా నాకు ఇస్తాడా నాకు ఇస్తాడా నాకు ఇస్తాడు రెండు ఇచ్చిండు.
మన దగ్గర మొత్తం పోరం దగ్గర గుంజుకుంటుర్రు. మంచిగా
ఇయ్యలేడు సిరి నాకు ఇయ్యలేడు.
లక్కీగా నాకు ఇచ్చినావురా?
ఒకటి ఒకటి పోయి
లక్కీగా అందరికి ఇచ్చినావు, నాకు ఇచ్చినావురా?
నాకు కూడా ఇయ్యలేడు.
ఓ నాకు రెండు ఇచ్చింది లక్కీగాడు. ఇగో రెండు బాంబులు ఇవి ఇట్లా కొడితే డప్పు అంటాయి.
నాకు ఇయ్య పొట్టి, పొట్టి ఓయ్ పొట్టి నాకు.
ఇయ్యవా?
నాకు
అబ్బో కొట్టు రైతు, అబ్బో కొట్టు రైతు.
ఇస్తలేడు అయ్యమను. ఇయ్యమను. ఇయ్యమను. ఫుల్.
ఏ చిట్టుపట్టే.
అగో.